Rythu Bharosa కోసం ఎదురుచూస్తున్న రైతులకు ప్రభుత్వం శుభవార్త చెప్పే అవకాశం కనిపిస్తుంది. Yasangi Rythu Bharosa సంక్రాంతికి ముందే రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు. అయితే ముందుగా మనం చూసుకోవచ్చు, సాగు భూములకు సంబంధించి రైతు భరోసా ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే మొదటగా నిర్ణయించింది. ఇందుకు సంబంధించి కూడా అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసింది. సాగు భూములను గుర్తించడానికి కూడా Satellite Mapping ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. అయితే ఇది చాలా సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులతో, వ్యవసాయ అధికారులతో, అలాగే ఆర్థిక శాఖ అధికారులతో అయితే సమావేశం నిర్వహించి వర్షాకాలం సీజన్ సంబంధించి ఎంతమంది రైతులకు ఇచ్చామో ఈసారి కూడా అంతేమంది రైతులకు ఇద్దాం, అంతే భూమికి ఇద్దామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సాగు యోగ్యమైన భూములకు రైతు భరోసా ఇస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే కొన్ని ప్రాంతాల్లో సాగు యోగ్యమైన భూమి ఉన్నప్పటికీ కూడా అందులో సాగు లేదు కాబట్టి సాగు లేని భూములకు రైతు భరోసా ఇవ్వద్దని చెప్పేసి కూడా మొదటగా నిర్ణయించారు. Satellite Mapping ద్వారా ఏదైతే సాగు చేయలేని భూమి ఉంటుందో వాటిని కట్ చేసి సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి కూడా భావించినప్పటికీ కూడా ఇందుకు కాస్త సమయం పడుతుందని, ఇందుకోసం 1 నుంచి 2 నెలల సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తారని ఒక ఉద్దేశంతో అయితే ఆ Sankranthi ముందుగానే రైతు భరోసా రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మనం చూసుకోవచ్చు, మన డిసెంబర్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే ముగిశాయి. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆశించిన ఫలితాలే వచ్చినప్పటికీ కూడా త్వరలో మండల పరిషత్, జిల్లా పరిషత్ సంబంధించి కూడా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందుగానే రైతు భరోసా నిధులు జమ చేసినట్లయితే రైతుల కాంగ్రెస్ పట్ల సానుకూల భావం ఏర్పడి మంచి సీట్లు గెలుచుకునే, అంటే అనుకున్న స్థాయి కంటే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి అయితే Sankranthi ముందుగానే రైతుల ఖాతాల్లో అయితే ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు జమ చేయాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించినట్లయితే మనకు తెలుస్తుంది.